JayshankarBhupalpally జిల్లాలో ప్రశాంతంగా ఉన్న కాళేశ్వరం క్షేత్రంలో అక్రమ వసూళ్ల దందాతో అలజడులు రేపుతున్నారని మహదేవపూర్ బీఆర్ఎస్ నాయకులు వెన్నపురెడ్డి మోహన్ రెడ్డి అన్నారు. కాళేశ్వరంలో వాహనాల పార్కింగ్ పేరుతో గుత్తేదారులు నిబంధనలకు విరుద్ధంగా అడ్డగోలుగా వసూళ్లు చేస్తున్నారని మండిపడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా పగలు రాత్రి వేళలో ఇసుక లారీల వద్ద ఒక్కో లారీకి 200 రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారని, దీంతో లారీ డ్రైవర్లు లబోదిబోమని ఆవేదన వ్యక్తపరుస్తున్నారని తెలిపారు.
పవిత్రమైన పుణ్యక్షేత్రం గ్రామంలో ప్రశాంతంగా ఉన్నటువంటి క్షేత్రంలో అలజడులకు తావిస్తున్నది. ఎప్పుడూ లేని, అంటే ఈ గత ప్రభుత్వంలో ఎప్పుడు లేని విధంగా ఇప్పటి ప్రభుత్వంలో చాలా దారుణాలు జరుగుతున్నాయి. గతంలో గ్రామ పంచాయతీ వాళ్ళు టెండర్ సేకరించినారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ టోల్ ట్యాక్స్ వచ్చే గ్రామంకు వచ్చేటువంటి భక్తులకు గ్రామ పంచాయతీ గ్రామం డెవలప్మెంట్ కోసమని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినారు. దానికి సంబంధించి గుడికి వచ్చే భక్తుల దగ్గర ఇటు గోదావరి రోడ్డుకు కానీ, ఇటు టెంపుల్ కామాన్ దగ్గర టెంపుల్కి వచ్చే వెహికల్కి కానీ రుసుము వసూలు చేయాల్సి ఉండగా కొంతమంది వ్యక్తులు దాన్ని ఒక 6 లక్షల రూపాయలకు పైచిలకు టెండర్ దక్కించుకొని టెండర్ గుత్తేదారులు NH 53C road మీద దౌర్జన్యంగా రాత్రి బలవంత వసూలు చేస్తూ ఇటు టెంపుల్కి వచ్చిన కాళేశ్వరం విలేజ్కి వచ్చిన భక్తుల దగ్గరే కాకుండా ఇటు వరంగల్ నుంచి మహారాష్ట్ర పోయే వెహికల్కి కానీ, మహారాష్ట్ర నుంచి ఇటు వరంగల్ పోయే కరీంనగర్ సుదూర ప్రాంతాలు పోయే వెహికల్కి కానీ రాత్రి వాళ్ళు ఇటు మందు సేవించుకుంటూ మందు బాటాలు బీరు కాటన్లు పెట్టుకొని తెల్లందాకా మత్తు మాయలో ఉండి ఒంటరిగా వచ్చే వెహికల్లకు ఇద్దరు మహిళలను భార్యాభర్తలు ఉన్నట్టు వెహికల్లను టార్గెట్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ వసూలు చేసుడే కాకుండా ఇక్కడ మా దగ్గర కాళేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక 12 క్వారీలు ఉన్నాయి. మద్దులపల్లి, పలుగుల, కాళేశ్వరం, కుండ్లం, పూసుకుపల్లి గ్రామాలలో ఈ 12 క్వారీలకు సంబంధించి రోజుకు 600 నుంచి 800 ఇసుక లారీలు ప్రతిరోజు వెళ్తూ ఉంటాయి. ఆ లారీలను ఈ ఎవరైతే గుత్తేదారులు ఆ లారీలను రాత్రి వేళల్లో కానీ డే టైంలో కూడా బలవంతపు 200 200 చొప్పున బలవంత వసూలు చేసి రోజుకు 1,00,000 నుంచి 2 లక్షల పైచిలకు వసూలు చేస్తూ ఇక్కడ స్థానిక నాయకులను జిల్లా స్థాయి నాయకులకు 50,000 నుంచి 1,00,000 రూపాయల లోపు, మండల స్థాయి నాయకులకు 20-30 వేల రూపాయలు, కొంతమంది పత్రికా విలేకరులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.